ఈ వారం ప్రకటించిన 71వ జాతీయ చలనచిత్ర అవార్డులు 2023లో విడుదలైన భారతీయ చిత్రాలకు గౌరవం తెలుపుతూ ప్రకటించబడ్డాయి. నటన, దర్శకత్వం, సాంకేతిక విభాగాలపై అవార్డులు పలు భాషల్లో ప్రకటించారు. అయితే చాలా మంది నమ్మకంగా ఎదురు చూసిన Prithviraj Sukumaran the goat life చిత్రం ఈ జాబితాలో ఎక్కడా కనిపించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. మలయాళంలో రూపొందిన ఈ సర్వైవల్ డ్రామా ప్రముఖ నటుడు Prithviraj Sukumaran ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం మార్చి 2024లో విడుదలైంది. కానీ దాని మలయాళ వర్షన్ 2023 డిసెంబర్ 31న సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ పొందినందున ఈ ఏడాది జాతీయ అవార్డుల రేస్కి అర్హత కలిగి ఉంది. ఈ క్రమంలో the goat life అనేది ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ దర్శకుడు విభాగాల్లో గట్టి పోటీదారిగా ఉండనుందని సినీ పరిశ్రమ అంతా కూడా భావించింది. బ్లెస్సీ దర్శకత్వం వహించిన ఈ సినిమా సౌదీ అరేబియాలో బంధించబడిన ఓ కేరళ వలస కార్మికుడైన నజీబ్ అనే వ్యక్తి నిజ జీవితం ఆధారంగా రూపొందించబడింది. దాదాపు దశాబ్ద కాలం పాటు ఈ ప్రాజెక్ట్ తయారీలో ఉంది. కరోనా కారణంగా షూటింగ్ పలుమార్లు ఆగిపోయింది. కానీ చిత్ర బృందం ధైర్యంగా ముందుకెళ్లింది. పృథ్వీరాజ్ ఈ పాత్ర కోసం శారీరకంగా చాలా మార్చుకొని చాలా వయసు తగ్గిన గెటప్లో కనిపించారు. చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం, అత్యాధునిక విజువల్ ఎఫెక్ట్స్, సౌండ్ డిజైన్ ఉపయోగించబడ్డాయి. ఇవన్నీ కలిపి ఇది ఒక గొప్ప సినిమాగా నిలిచింది. అయితే ఇప్పుడు ఆ సినిమా ఒకే ఒక్క అవార్డు కూడా పొందకపోవడం సినీ వర్గాల్లోనే కాకుండా ప్రేక్షకుల్లో కూడా అసంతృప్తిని రేపింది. బలమైన కథ, ఉన్నతమైన టెక్నికల్ స్టాండర్డ్స్ ఉన్నప్పటికీ అవార్డుల జాబితాలో కనిపించకపోవడం ఒక పెద్ద గ్యాప్గా భావిస్తున్నారు. తొలుత 2023కి అర్హత ఉన్నప్పటికీ విడుదల తేదీ ఆధారంగా 2024 నేషనల్ అవార్డ్స్కు పరిగణలోకి తీసుకున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ అధికారికంగా దాని స్పష్టత లేదు. అయినప్పటికీ ఇటువంటి సహజమైన కథ ఆధారంగా తెరకెక్కిన సినిమాకి అవార్డు రాకపోవడం జ్యూరీ ఎంపికల పట్ల నమ్మకంపై ప్రశ్నలు వేస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.